ఒక మనిషి మీద వ్యతిరేకత ఉండడానికి, మరొక వైపు ఒక మనిషి మీద కుళ్ళు, కుతంత్రం, అసూయ, ద్వేషం, విద్వేషం, విషపూరితం, విషాన్ని చిమ్మే అంతటువంటి విద్వేషపూరితమైన మనస్తత్వం ఇవి ఉండడానికి ఎవరైనా తేడా ఏంటి అని చెప్పి అడగ తెలుసుకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఒక ప్రధానమైన ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ ఆయన మీద కొన్ని విపక్ష పార్టీల నాయకులు ప్లస్ మీడియా, విపక్ష మీడియా ఆయన మీద వాడే పదాల ప్రయోగాలు కనుక చూస్తే మనకి ఈజీగా అర్థమవుతాయి. అసలు ఆయన ముఖ్యమంత్రి అన్న పదాన్ని కూడా వీళ్ళు అంటే డైజెస్ట్ అవ్వట్లేదు వీళ్ళకు. ఆయన మీద ఎన్నిసార్లు ఎలాంటి పద ప్రయోగాలు చేశారో మనం చూస్తూ వస్తూనే ఉన్నాం. చివరికి చంద్రబాబు నాయుడు గారు లాంటి అంత పెద్ద వ్యక్తి, అంత పెద్ద సారు కూడా ఏం పీక్కుంటారో పీక్కో జగన్, ఏం పీక్కుంటావు జగన్ అనే పదాలు యథేచ్ఛగా వాడుతూ వచ్చేవాళ్ళు. ఏం పీక్కుంటావు అని, ఈ పీకుడు అనేది ఎక్కువగా. సరే పోనీ రాజకీయం వీళ్ళు వీళ్ళు ఇట్లా అనుకుంటున్నారు, ఏదో ఇంకా పోనీ అని ఎంతకైనా కనుక రాజకీయం దిగజారిపోయింది అని చెప్పి అనుకునే క్రమంలో మధ్యలో షర్మిల ఎంటర్ అయ్యారు. షర్మిల ఎంటర్ అయ్యి ఈ వారం రోజుల నుంచి కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ పంచుతూనే ఉన్నారు. ఆ ఎంటర్టైన్మెంట్ పంచే క్రమంలో తెలుగుదేశం పార్టీ మీడియా, నేను చాలాసార్లు అన్నాను, అదే స్క్రిప్ట్ మేడం గారి చేతికి వచ్చినట్లుంది, మొత్తం అవే పదాలే వాడుతూ ఉన్నారు. ఈరోజు కడప జిల్లాకు వచ్చారు కదా, అండ్ ఇడుపుల పైకి వెళ్ళి రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గరికి వెళ్ళి రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గరికి వెళ్ళి అండ్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి భాషలో చెప్పాలి అంటే రేవంత్ రెడ్డి గారి భాషలో చెప్పాలి అంటే పావురాల గుట్టలో పావురం అయిపోయాడు. వేరే పార్టీ ఎమ్మెల్యేలు ఆయన కలిశారు కాబట్టి ప్రకృతి తన దారి చూసుకొని ఇడుపుల పైకి చేర్చింది అని వాళ్ళు అన్న వ్యాఖ్యలు కదా. సో అట్లా రాజశేఖర్ రెడ్డి గారి సమాధి దగ్గర నివాళి అర్పించుకుంటూ ఆ తర్వాత కడప దగ్గర జరిగిన ఒక సమావేశంలో మాట్లాడుతూ అసలు షర్మిల గారు కూడా ఇంక ఇంకేం దిగజారుతారు మేడం అంత నీచానికి, ఆమె కూడా అంటున్నారు నేను షర్మిల రెడ్డినే, నేను రాజశేఖర రెడ్డి బిడ్డనే, రాజశేఖర రెడ్డి బిడ్డనే, షర్మిల బిడ్డనే, ఎవరు కాదంటారు ఏమంటారు అనుకోండి, ఏం పీక్కుంటారో పీక్కోండి, నేను ఇక్కడే ఉంటా, ప్రత్యేక హోదా ఇచ్చేంత వరకు పోను, పోలవరం తెచ్చేంత వరకు పూర్తి అయ్యేంత వరకు పోను, రాజన్న బిడ్డ పులి కడుపున పులే పుడుతుంది, మనం చెప్పుకోకూడదమ్మా స్వామి పులి కడుపున పులి అని జనం చెప్పాలి, మనంతా మనం చెప్పుకుంటే ఇట్లా నేను కానీ చెబుతాను, నేను వీరుణ్ణి శూరుణ్ణి విక్రమార్కుని, ఆయన నేను ప్రపంచ నాయకుని, నా నాకు చెగువేరా ఇష్టం కాబట్టి చెగువేరా తర్వాత నేనే చెగువేరా అంతటో అని చెబుతా చెబుతా మన మనకు మనం చెప్పుకుంటే అవుతుందా పులి బిడ్డన పులి పుట్టిందని చెప్పి జనాలు చెప్పాలి, లేకుంటే మీ ట్రాక్ రికార్డు చెప్పాలి. పులిగడ పులి కడుపున పులి పుడితే పులి కడుపున పులి పుడితే మరి ఆ తెలంగాణలో ఏమైంది ఆ పులి?
ఏమైందమ్మా? ఎందుకు తల్లి తెలంగాణలో అంత దారుణమైన పరిస్థితిని చేసి మళ్ళీ రాజశేఖర రెడ్డి గారిని డిగ్రేడ్ చేసే మాటలు ఇవన్నీ కూడా? ఏం పిక్కుంటారో పిక్కోండి, ఏది ఏం పిక్కుతారు? ఆ పదాలేంటి? ఎందుకమ్మా తల్లి ఇంత దిగజారిపోయే అవసరమా? మళ్ళీ ఎవరో విమర్శిస్తున్నారని చెప్పి ప్రతి జోకర్ గాడు నన్ను విమర్శిస్తున్నారు, ప్రతి జోకర్ గాడు మాట్లాడుతూ ఉన్నారు. ఏం ఎంతమందితో మాట్లాడిస్తావు నువ్వు? ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా మారిపోయావని. సాక్షిలో నాకు యాస్ మా నాన్న చెప్పాడు నాకు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుందని, సాక్షిలో నాకు సగం ఉంది ఉంటుంది, ఎందుకు కూడా ఎక్కడికి పోతుంది? మా నాన్న చెప్పాడు, మా నాన్న మాట ఇచ్చాడు. ఆ సాక్షి కూడా నాన్నే తిడుతుందా? నా పత్రిక నన్ను తిడుతుందా? ఏం మీకు సగం ఉంటే పోయి కోర్టుకు వెళ్ళండి. మీరు మీరు ఏమైనా కనుక ఆర్థిక వ్యవహారాలు ఉంటే మీరు చక్కబెట్టుకోండి. కానీ పబ్లిక్ లేకి వచ్చేసి ఒక మహిళ ఎండుకొని ఏం పీక్కుంటారో పీక్కొని రాజశేఖర రెడ్డి గారి బిడ్డని మళ్ళీ మాట్లాడడం, రాజశేఖర రెడ్డి గారి బిడ్డను ఏం పీక్కుంటారో పీక్కు. మధ్యలో పెద్ద ఆయన మాట ఆయన మాట ఎందుకు? మధ్యలో ఆయన రెఫరెన్స్ ఎందుకు? పులి బిడ్డన పులి ఏడ పుట్టింది తెలంగాణకు పోయి మొత్తం తోక ముడుచుకొని మరి అక్కడ అక్కడేం పేరు పెట్టాలమ్మో మరి? రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అన్నంత వరకు ఇంటి వరకు పరిమితం అవ్వాలి. రాజకీయాల్లోకి వస్తే, పబ్లిక్ లైఫ్లోకి వస్తే, కమిట్మెంట్ విషయంలోకి వస్తే, కన్సిస్టెన్సీ విషయంలోకి వస్తే, ఐడియాలజీ విషయంలోకి వస్తే, పోరాటం విషయంలోకి వస్తే, వెను తిరగని నైజం విషయంలోకి వస్తే ఎక్కడమ్మా మనకు క్వాలిటీ సెట్ అయ్యేది? మేడం గారు ఎక్కడమ్మా? ఏమనంటే ప్రతి జోకరు మాట్లాడతాడు అంటారు. సరే, మిమ్మల్ని వ్యతిరేకించే వాళ్ళందరూ జోకర్లు మీ గురించి పొడు పొగుడుతూ ఉన్నారు కదా, పోయి ఆటికి పోయి ఒక పది ఇరవై కోట్లు వాళ్ళకి చదివించినట్టున్నారు వారాంత పలుకులు లాంటి వాళ్ళకు. ఇంకా వాళ్ళు రాసుకుంటూ పోతుంటారు కదా, ఇంక వాళ్ళు మాత్రమేనమ్మా అని వాళ్ళు పరాక్రమవంతులు, వాళ్ళు జోకర్లు. కానీ మిమ్మల్ని ఎవరైనా విమర్శిస్తే వాళ్ళు జోకర్లు అయిపోతారు. ఏం పిక్కుంటారో పిక్కు. ఏంది ఆ పదాలు? ఏంది ఆ పదాలు? ఎంత దారుణం! ఎందుకు ఆ పదాలు? అంత దారుణమైన పదాలు అవసరమా? ఏందో మరి ఇంత దిగజారాల్సిన అవసరం ఉందా అన్నది పాయింట్. ఆమె ఇంకా లేదు, ఇంకా నేను దిగజారుతా దిగజారుతాను అంటే తెలంగాణలో మీరు ఏం చేశారు, ఆంధ్రప్రదేశ్లో అంతకు మించి చేస్తారని చెప్పి ఎవరికి ఏమి అంచనాలు కూడా ఏమీ లేవు. సరే, ఏదో ఒకటి కావాలి, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కావాలి. అటు సైడ్ ఎవరు డీల్ మాట్లాడి పంపించారని చెప్పి కొండ రాఘవరెడ్డి గారు చెప్పారు కదా, మరి ఆ డీల్ మాట్లాడిన వాళ్ళని సాటిస్ఫై చేయాలని చెప్పి ఇంకా ఏమేమి మాట్లాడతారో మనం చూస్తూ ఉండాలి.